వీడేంట్రా బాబు, ఈడున్న నలభై కేజీల బరువుకైతే తొడైతే కొట్టేసి మూతి మీద మేసమైతే నులిపేసి ఆ సజ్జ మీదకైతే కోతులకైతే టప్పనైతే గెంతేసి ఆ సజ్జ అంటే టుర్రుని పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతాండి. ఎక్కడికి అనుకుంటున్నారా? నలభై ఫీట్ల బోరు మీద యాభై ఫీట్ల హైట్ అయితే ఐరన్ హెచ్వీఎం గోవా అయితే కట్టామా. ప్లాస్టింగ్ పని చేసేసారు, పెయింటింగ్ కూడా వేసేసారు. గోవా ఇప్పేమన్నారు. గోవా ఇప్పేమంటే ఇప్పేలు కదా, ఉంచుకుంటూ అవుతుందే. అందుకోసమే తడకైతే కింద మీద నుంచి అయితే టప్పనైతే తీసాను. తడకొచ్చే చాలా బరువు ఉన్నది, బరువు ఉంటే మనం వదిలేస్తామా. పైన మీద అయితే టప్పనైతే వేసానా. నేనైతే తడక మీదకైతే టక్కనైతే ఎక్కానా, క్రాస్ అయితే ఫట్నైతే తీసానా. ఆ క్రాస్ వచ్చేసి బిల్డింగ్ లోన్కి ఇచ్చామనుకో, బిల్డింగ్ లోన్ వచ్చేసి లాస్ట్ ఫినిషింగ్ వర్క్ అయితే అయిపోయింది. దేనికైనా టచ్ అయింది అనుకో, అది డ్యామేజ్ అయితే మనకు డబ్బులు అడుగుతారు. మనకు వచ్చేది రోజువారీ వెయ్యి రూపాయలు కూలి, మనం ఎక్కడ తెచ్చిస్తాము? అందుకోసం ఆ హెచ్చు క్రాస్ అయితే కింద మట్టిలో పెడితే టప్పనైతే వేసాను. ఆ మట్టిలో పెడితే కసకనైతే దిగింది. అలా నలభై ఏడు హెచ్చులు నలభై ఏడు క్రాసులు అయితే మట్టిలో పెడితే వేసానా, కసకనైతే దిగింది. మా వాళ్ళు అయితే టపా టపా తీసారా. నా తలకు కట్టే తువ్వాలకుండే పవర్ చూపిస్తున్నాను. నాకు ఉండే దమ్ముతో అయితే మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు కానీ పన్నెండు యాభై నిమిషాలకైతే గోవా అయితే ఎప్పుడమైతే కేల్కతం దుకాణం బంద్. అస్సలు తగ్గేదేలే. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకన్నా.